Hello friends, welcome to my YouTube channel. So friends, మనకు ఏపీ టెట్కి సంబంధించిన రివైజ్డ్ షెడ్యూల్ అయితే రావడం జరిగింది. అయితే సో వాటి గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. అంతకంటే ముందు ఈ వీడియోలో నేను చెప్పాల్సుకున్నది ఏంటంటే, ఈ AP TET రివైజ్డ్ షెడ్యూల్ ద్వారా మనకు డిఎస్సి అయితే ఇంకా మరింత ఆలస్యం కాబోతుంది. డిసెంబర్ లోపల అయితే షెడ్యూల్ పూర్తి చేసే అవకాశం లేదు. సో ఒకసారి చూద్దాం షెడ్యూల్ని. మనకు మాక్ టెస్ట్లు వచ్చేసి 19వ తేదీ 9వ నెల నుంచి అవైలబుల్లో ఉంటాయి. అంటే 9వ నెల అంటే సెప్టెంబర్ నెల. సో మాక్ టెస్ట్ సెప్టెంబర్ 19 నుంచి అవైలబుల్లో ఉంటాయి. హాల్ టికెట్స్ సెప్టెంబర్ 22 నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే షెడ్యూల్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ వచ్చేసి మనకు ఇవి మెయిన్ పార్ట్. మనకు 10వ నెల అంటే అక్టోబర్ 3వ తేదీ నుంచి 20వ తేదీ వరకు జరుగుతాయన్నమాట. Mock test sorry examinations, AP TET examinations ఆన్లైన్లో అక్టోబర్ 3వ తేదీ నుంచి 20 తేదీ వరకు. సో రెండు సెషన్లు జరుగుతాయి, మార్నింగ్ సెషన్ అలాగే ఆఫ్టర్నూన్ సెషన్. మార్నింగ్ సెషన్ 9:30 నుంచి 12 వరకు, ఆఫ్టర్నూన్ సెషన్ 2:30 నుంచి 5 వరకు జరుగుతుంది. సో ఈ విధంగా అయితే ఉన్నాయి. తర్వాత రిలీజ్ ఆఫ్ ఇనిషియల్ కీ వచ్చేసి మనకు 1 day after each exam, అంటే 14వ తేదీ జరిగితే 15వ తేదీ రిజల్ట్స్ ఇనిషియల్ కీ వస్తుంది, 15వ తేదీ ఎగ్జామ్ జరిగితే 16వ తేదీ ఇనిషియల్ కీ వస్తుంది. అదేవిధంగా అబ్జెక్షన్స్ కూడా ఎగ్జామ్ జరిగిన మరుసటి రోజు నుంచే తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఫర్ సపోజ్ 14వ తేదీ ఎగ్జామ్ జరిగింది అనుకోండి, 15వ తేదీ ఇనిషియల్ కీ వస్తుంది. ఇనిషియల్ కీ వచ్చిన మరుక్షణం నుంచి ఇవి అబ్జెక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇక ఫైనల్కి మనకు 27వ తేదీ అక్టోబర్ 27వ తేదీ రావడం జరుగుతుంది. ఫైనల్ రిజల్ట్స్ నవంబర్ 2వ తేదీ అయితే రావడం జరుగుతుంది. ఈ ప్రకారం చూసుకుంటే మనకు నవంబర్ ఎండింగ్లో మనకు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇయరే మనకు డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. వీడియోను లైక్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇక రేపటి నుంచి లైవ్ క్లాసులు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you very much. జై హింద్.